Hello guys, welcome back to Shiva Vibes. Salaar fans ని, ఆడియన్స్ ని భయపెడుతున్న బేబీ సినిమా. ఎస్, అసలు సోషల్ మీడియాలో ఇప్పుడు బేబీ స్టోరీ అయితే హల్చల్ చేస్తుంది భయ. చాలా మంది అయితే ఇదే జరుగుతుందేమో, ఖచ్చితంగా salaarలో కూడా ఇదే రిపీట్ అవుతుందేమో అనే విధంగా అయితే వైరల్ చేస్తున్నారు టాపిక్ అయితే. అసలు ఎప్పుడో అయిపోయిన బేబీ సినిమా టాపిక్, ఆ స్టోరీ ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతుంది? దాని సంగతి ఏంటంటే, ఇప్పుడు ప్రభాస్ వరదరాజ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ప్రభాస్ కి జంట ఎవరు? shruti Haasan. ఇక మన ప్రభాస్ వరదరాజ్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. మొత్తానికైతే మన ప్రశాంత్ నీల్ చెప్పిన స్టోరీ విధానంగా చూసుకుంటే వరదరాజ్ కి ప్రభాస్ కి, అదే దేవాకి పెద్ద యుద్ధం జరగబోతుంది. సో వాళ్ళిద్దరూ కొట్టుకునే స్టేజ్ కి వెళ్ళిపోతారు, కొట్టుకుంటారు కూడా. సో ఆ యుద్ధం ఎందుకు జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్య పుల్లలు పెట్టింది ఎవరు అనేది ఇప్పుడు చాలా మంది చర్చ చేసుకుంటే బేబీ సినిమా టాపిక్ లోకి వచ్చింది. shruti Haasan కోసమే ప్రభాస్ వరదరాజ్ ఇద్దరు గొడవ పడతారు. పార్ట్ టూ లో దాన్ని మనం చూస్తాం. సో ఇదే సస్పెన్స్ అని చాలా మంది అయితే ఇలా అంటున్నారు అనమాట. ప్రభాస్ కి shruti Haasan అంటే ఇష్టం. సో వరదరాజు కూడా ఎక్కడ shruti Haasan ఇష్టపడి గ్యాప్ వస్తుందో అని చాలా మంది కలవర పెడుతుంది భయ. ఇదిగానే జరిగితే సినిమాని ఎత్తుకెళ్లిపోయి చెత్త కుండీలో వేస్తారు అన్డౌటెడ్లీ. ఎందుకంటే Prashanth Neel taking, screen play, కథ గురించి అంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. సో ఇలాంటి డబ్బాని తీసుకొచ్చి పెడితే అలాగే చెత్త కుండీలో అలాగే వేస్తారనమాట. సో మొత్తానికైతే ఇలాంటి తప్పు అయితే అస్సలు చేయడు. బట్ ఒకవేళ ప్రశాంత్ నీల్ గారు పెద్ద పెద్ద రాజ్యాలే ఆడదాని వల్ల కూలిపోయాయి, జస్ట్ ఒక ఫ్రెండ్షిప్ ఒక లెక్క అన్నాడే అనుకో, ఇంకంతే, గుండెల్లో బాదుకోవాల్సిందే ఫ్యాన్స్ అంతా. సో మొత్తానికైతే ఇది జరిగే ప్రసక్తే లేదు భయ్యా. ఎందుకంటే మరి ఇంత బిగ్ అయితే పోర్ట్రేట్ చేయడం ఈ salaar కథ అయితే మన ప్రశాంత్ నీల్ మనకు అంత నమ్మకం ఉంది భయ్యా, don't worry. ఇంకా సెవెన్ డేస్ ఉంది కదా, ఈ ఇరవై రెండున ఏమవుతుందో చూడాలి, కథ ఎలా ఉండబోతుందో, క్లైమాక్స్ ఎలా ఉండబోతుందో, ఆ ట్విస్ట్లు ఏంటో, ఇక పార్ట్ టూకి ఏంటి పాయింట్ చూడాలి భయ్యా. మీకేమనిపిస్తుంది గైస్? ఈ లింక్ నిజంగా ఉంటే సినిమాలో బెస్ట్ అనుకుంటున్నారా లేకపోతే వర్స్ట్ అనుకుంటున్నారా? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibe.